అసలు వాస్తవంగా మూసీ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి డబుల్ బెడ్రూమ్లో ఇల్లు ఇస్తామని ఒక వాదన జరుగుతుంటే అక్కడ ఉన్నటువంటి ఎవరైతే డబుల్ బెడ్రూమ్ ఇంతకుముందు అలాట్ అయిందో వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. ఈ రెండు వర్గాల మధ్య కొంతవరకు అయితే ఉధృతిగా వాతావరణం అయితే చోటు చేసిందని మనం చెప్పుకోవచ్చు. దీని గురించి మాట్లాడడానికి అన్న చెప్పండి, వాస్తవంగా ప్రభుత్వం ఎట్లా దీని మీద కక్ష కట్టినట్టు వ్యవహరిస్తుంది అనుకోవచ్చా?
పేద ప్రజలపైన ఒక ఎమర్జెన్సీ ప్రకటించిండు ముఖ్యమంత్రి గారు. ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం అంటే మేము ఏదో అనుకున్నాం, ఇందిరమ్మ రాజ్యం పేద ప్రజల అభివృద్ధి కోసం అనుకున్నాం. కానీ ఆ ఇందిరమ్మ రాజ్యం ఎమర్జెన్సీ ఏ రకంగా తీసుకొచ్చిర్రో ఇప్పుడు అదే రకమైన ఎమర్జెన్సీగా ఈ భారత్ తెలంగాణలో కనబడతా ఉంది. హైదరాబాద్ మొత్తం మూసీ పరివాహక ప్రాంతాల్లో మొత్తం కూడా అదే రకమైన ఎమర్జెన్సీ కనబడతా ఉందని చెప్పి తెలియజేస్తాను. మూసీ అభివృద్ధి అంటా ఉన్నాడు. మూసీ అభివృద్ధి అంటే ఎవరి కోసం అభివృద్ధి చేస్తా ఉన్నావు? పారిశ్రామికవేత్తల కోసమా, లేకపోతే విదేశీ పెట్టుబడుల కోసమా, ఇతర దేశస్తుల కోసమా? ఇతర దేశస్తులు కూడా అభివృద్ధి జరుగుతున్నాయి, కానీ అక్కడ ప్రజలు అభివృద్ధి చేసిన తర్వాతనే రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారు. ఇక్కడ పేద ప్రజలు పేదరికంలో ఉన్నారు. మా కాయ కష్టం చేసుకొని కోట్ల కోట్ల రూపాయలు, లక్షల లక్షల రూపాయలు గ్రామాల్లో భూములు అమ్ముకొని హైదరాబాద్లో ఇల్లు నిర్మాణం చేపట్టుకున్నాం. ఏదో మా పిల్లలను అనేది కాపాడుకుంటా ఉన్నాం, కాపాడుతున్నాం. కాబట్టి ఈ ప్రజల్ని ఇక్కడ మేము ఇక్కడ ఉంటాం, మా ఇల్లు తీయకుండా మూసి అభివృద్ధి చేయండి, మేము స్వాగతిస్తూ ఉన్నాం. అభివృద్ధి సుందరీకరణలో ఉంటే మాకు కూడా బాగుంటుంది. కాబట్టి సుందరీకరణ చెప్పేసి ఇల్లు తీసేసి డబల్ బెడ్రూమ్ 30 కిలోమీటర్ దూరం అవతల తీసుకుపోయి ఇస్తా అంటే సిటీ అవతల పోయేసి ఉపాధి ఏ రకంగా ఉంటుంది, చదువులేం కావాలి, మా బతుకులేం కావాలి, సిటీ అవతల తీసుకుపోయే ప్రయత్నం అనేది మేము ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునేది లేదు. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి మేము విజ్ఞప్తి చేయదలుచుకున్నాము. మళ్ళీ ఒక కాళేశ్వరం లాంటి ప్రాజెక్టుగా కనబడుతూ ఉంది. కాబట్టి కాళేశ్వరం ప్రాజెక్టు లాగా మీరు దీన్ని ఉపయోగించొద్దు, పేద ప్రజల అభివృద్ధి కోసం మీరు ఉంచంటే మేము ఒక్క ఇల్లు కూడా చేయకుండా మూసీలో పహారీ కూడా నిర్మాణం చేపట్టండి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
అంటే మూసీ నదికి సంబంధించి దాని పరివాహక ప్రాంతాలు ఏవైతున్నాయో అవి కూడా అక్రమాలే, వాటిని కూడా కొడతాం తప్పకుండా అంటున్నారు. మరి ప్రభుత్వం ఇట్లా చేయడం పట్ల ఎట్లా చూడవచ్చు అండి?
అక్రమాలంటే ప్రభుత్వ భూమిలో పేదలు గుడిసెలేసుకున్నా లేకపోతే ఇతరులు కట్టుకున్నా వాళ్ళను వీళ్ళు అక్రమాలు అంటారు. పట్టా భూములు కొనుక్కొని ఇల్లు కట్టుకున్న వాళ్ళు అక్రమాలు అన్నారు. కాబట్టి మేము ఆక్రమణ చేయలేదు, సొంత డబ్బుతో డబ్బులు తీసేసి ఊర్లలో భూములు అమ్ముకొని ఇల్లు కట్టుకున్నాం. ఇది ఆక్రమణలు కాదు. కానీ మూసీలో ఏ రకంగా ఉన్నా కొంత మాతో చర్చించండి, ప్రజలతో చర్చించిన నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాను.
అంటే గత ఇందిరమ్మ ప్రభుత్వం ఏదైతుందో ఇల్లు కూలగొట్టింది. ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే ఇందిరా పాలన సాగిస్తామన్న రేవంత్ రెడ్డి సర్కార్ సంబంధించి అయితే ఇల్లు కూలగొడుతున్నారు. ఎట్లా చూడొచ్చు అంటారు? బుల్డోజర్ పాలన అనుకోవచ్చా?
ఇది బుల్డోజర్ పాలన కాకుండా మరొకటి ఏంటిది, ఈ రకం బుల్డోజర్ పాలన. ఇది బుల్డోజర్ పాలన. అక్కడ యూపీలో ఆదిత్యనాథ్ ఎట్ల రకంగా బుల్డోజర్లు చేస్తా ఉన్నాడో ఈయన కూడా అదే రకమైన బుల్డోజర్ పాలన కొనసాగిస్తున్నాడని చెప్పి మేము హెచ్చరిస్తాను.
అంటే ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డికి సంబంధించి కావచ్చు, మురళీమోహన్ సంబంధించి కావచ్చు, వాళ్ళకి టైం ఇచ్చి అంటే వాళ్ళు వేకేట్ చేసే టైం ఇచ్చారు. తిరుపతి రెడ్డికి సంబంధించి నోటీసులు ఏదో క్లియరెన్స్ తీసుకునేదాకా ఆగారు. కాకపోతే పేదల పైన మాత్రం ఎలాంటి లేకుండా మొత్తానికైతే రాత్రికి రాత్రే వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఎట్లా చూడొచ్చు అంటారు ఇదాన్ని?
అదే అంటున్నాం మేము, ఉన్నత వర్గాలకు ఒక తీరు, పేద ప్రజలు ఒక తీరు చూస్తూ ఉన్నారు. ఉన్నత వర్గాలు ఆ పారిశ్రామికవేత్తలు మన తిరుపతి రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు అన్నకు టైం ఇచ్చారు. అట్లాగే మురళీమోహన్ గారు సినీ ఫీల్డ్లో పెద్ద యాక్టర్ కాబట్టి ఆయనకు టైం ఇచ్చారు. ఈ రకంగా పెద్ద పెద్ద పెట్టుబడిదారులకు, భూస్వాములకు, అట్లాగే పారిశ్రామికవేత్తలకేమో టైంలు ఇస్తారు. పేద ప్రజలకేమో ఇప్పుడే 2 రోజులలో మీరు ఇల్లు కాల్ చేయాలి అని నోటీస్ చేయడం అంటే ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఇంకోటి ఉండదని చెప్పేసి మేము హెచ్చరించేస్తున్నాం.
ప్రజాపాలన ప్రజాపాలన అని అధికారంలోకి వచ్చారు. వాస్తవానికి ఇప్పుడు నడిచేది కూడా ప్రజాపాలన నడుస్తుంది. అది కూడా ఎవరైనా కూడా పేదవారు కావచ్చు, మధ్యతరగతి కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వ అధికారులను ఇది కంచె లేకుండా వచ్చి డైరెక్ట్ కలిసే పరిస్థితులు ఉంటాయని చెప్పిండు. కాకపోతే ఇక్కడ చూసుకుంటే కలెక్టర్ ఆఫీస్ ముందర మొత్తం కూడా పోలీస్ బందోబస్తు తోటి వాళ్ళని లోపలికి వెళ్ళనీయకుండా అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఎట్లా కూడా అంటారు?
అదే కేసీఆర్ గారు ఏ రకంగా పరిపాలన చేసిండో ఇప్పుడు కూడా అదే పరిపాలన కొనసాగుతుంది. ఈ హైదరాబాదు ప్రాంతంలో మొత్తం కూడా ఇండ్లు అభివృద్ధి పేరు చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే పరిపాలన పోలీసులతో చేస్తున్నదో దీన్ని మేము వ్యతిరేకిస్తా ఉన్నామని తెలియజేస్తున్నాం.